కనుక ప్రతి తిథి ఏమేమి తిథులు వస్తాయండి మొట్టమొదటి చెప్తూ ఉంటాం. తిథుల కన్నా ముందు వారాల ప్రత్యేకత చెప్తూ ఉంటారు. మంగళగౌరీ వ్రతం అని చెప్తారు. ఈసారి మనకి అదృష్టం ఏమిటంటే మొట్టమొదటి శ్రావణమాసం మొదలైందే గురువారంతో మొదలైంది. దాన్ని లక్ష్మీవారము అంటూ ఉంటాం. ఆ లక్ష్మీవారంతో మొదలైనటువంటి శ్రావణమాసం విశేషంగా లక్ష్మీ ఆరాధనకు విశేషించి ఉన్నటువంటి స్వరూపం కనుక ఆ గురువారం నుంచి మొదలుపెట్టుకుని మొత్తం ముప్పై రోజులు కూడా, అంటే మళ్ళీ అమావాస్య వచ్చేటువంటి తిథి దాకా కూడా ప్రతిరోజు అఖండ దీపాన్ని ఉంచుకోవడం అనేటువంటిది ప్రశస్తమైనటువంటి విధిగా చెప్తూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా అఖండ దీపాన్ని ఉంచుకుంటూ మళ్ళీ రేపు మళ్ళీ కొత్తది పెడుతూ ఉండడం అనేటువంటిది ఒక రకమైనటువంటి విధానం. ప్రశస్తమైనటువంటి విధానం మటుకు మొత్తం ముప్పై రోజుల పాటు కూడా అఖండ దీపాన్ని ఇంట్లో ఆగ్నేయం మూల ఉంచుకోవడం అనేటువంటిది అన్నింటికన్నా కూడా శ్రేష్టతరమైనటువంటి విషయం. ఆగ్నేయం మూలనే ఎందుకు ఉంచాలి? అక్కడ అగ్నిదేవుడు అనేటువంటి వాడు ఇంటినంతటికీ కూడా కావలసినంత మాత్రమే అగ్నిని ప్రజ్వలింపచేస్తూ దాని ద్వారా ఉన్నటువంటి మూలకాలు ఏవైతే ఈ దేహాన్ని వృద్ధి చేసుకోవడం కోసం, దానిలో ఉండేటువంటి గుణాలను వృద్ధి చేసుకోవడం కోసం, ఆ వృద్ధి చేయబడేటువంటి గుణాలు సాత్వగుణాల కింద మారుతూ ఉండడం కోసం మనందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటూ ఉంటాడు. దీప ప్రజ్వలన దగ్గర నుంచి అన్నం వండుకునేటువంటి విధానం వరకు, కనీసం చివరికి శరీరంలో ఉండేటువంటి ఎంత వేడి మనకు ఉంటే ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటి దాకా, ఎంత తగ్గకుండా ఉంటే మనం ఆనందంగా ఉంటామనేటువంటి దాకా, ఈ అగ్ని అనేటువంటిది లేకపోతే లోపల చైతన్యం అనేటువంటిది లేదు. కనుక చైతన్యాధిష్టాత్రి మొత్తం ఇంటికంతటికి కూడా ఆగ్నేయం మూలనే ఉంటుంది. కనుక ఆగ్నేయాధిష్టాత్రి స్వరూపాన్ని నిత్యము స్మరించుకుంటూ దానికి ఒక కైంకర్యాన్ని చేయడం అనేటువంటిదే ఈ ఆగ్నేయం మూల పెట్టుకునేటువంటి దీపం, అఖండ దీపానికి ఉన్నటువంటి ప్రత్యేక విధి. ఇంటినంతటిని కూడా ముందరే శుభ్రం చేసుకుని ఎక్కడా బూజులు, ఇబ్బందికరమైనటువంటి వస్తువులు, చిరిగిపోయినటువంటివి, సగం సగం పాడైపోయినటువంటివి, కాలిపోయినటువంటి వస్తువులు, వస్త్రాలు ఇంట్లో లేకుండా చేసుకుని ఇంటినంతటిని కూడా శుభ్రపరచుకున్న తర్వాత ఆ శుభ్రపరచుకున్నటువంటి ఇంటిలో ఎప్పుడైతే స్త్రీ తన మొత్తం కుటుంబాన్నంతటినీ కూడా ఆరోగ్యవంతంగా చూసుకోవాలని కాంక్షిస్తూ ఉంటుందో ఆ స్త్రీ పాడ్యమి పూట ఉదయం సూర్యోదయానికన్నా కూడా పూర్వమే నిద్రలేచి తలంటులు పోసుకుని తర్వాత తన శరీరాన్ని మంగళగౌరీ స్వరూపంగా అలంకరించుకోవాలి. మంగళగౌరీ స్వరూపం అంటే స్నానం చేసేటప్పుడు వీలైనంత వరకు ముఖానికి పసుపు రాసుకోవడం, మంగళసూత్రాలకి పసుపు నలుతుకుంటూ ఉండడం. ఆ తర్వాత తలంటు స్నానం అయిన తర్వాత మనం చేసినటువంటి ఆ శౌచాలయంలోనే చక్కగా కుంకుమని అలుదుకుని గుమ్మాన్ని దాటడం. ఎప్పుడు కూడా కుంకుమ లేకుండా గుమ్మాన్ని దాటడం అనేటువంటిది సువాసిని స్త్రీలు ఎవరు కూడా చేయకూడనటువంటి విధానం. ఎప్పుడు కూడా కుంకుమ నుదుటిపై ఉంచుకుని మాత్రమే గుమ్మాన్ని దాటుతూ ఉండాలి. మంగళగౌరి వ్రతంలో అది విశేషమైనటువంటి విధానంలోకి వస్తూ ఉంటుంది. అది తెలియక చేసినందువలనే ఆ గుమ్మము గండాన్ని తప్పించవలసింది పోయి అక్కడ తథాస్తు దేవతలు ఉండి తథాస్తు అంటూ ఉంటారు అనేటువంటి విషయం కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక అక్కడే మనం బొట్టును పెట్టుకుని బయటికి వచ్చి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి ఆ వస్త్రాలతో చక్కగా ముందు పరమేశ్వరునికి నమస్కరించుకుని, గణాధిపతిని నమస్కరించుకుని, ఆగ్నేయముల చక్కగా విధిగా బియ్యపిండితో ముగ్గు వేసుకుని అందులో చక్కగా కుంకుమాలు, పసుపు అన్నీ కూడా అలంకారం చేసుకుని దాని మీద ఈ అఖండ దీపాన్ని దేన్నైతే మనం ఉంచుతున్నామో ఆ అఖండ దీపాన్ని ఉంచి మొత్తం ముప్పై రోజుల పాటు ఎటువంటి ఆటంకము కలగకుండా ఈ దీపం ప్రజ్వలింపబడి నా ఇంటిని చైతన్య స్వరూపంగా మార్చాలనేటువంటి కోరికను అమ్మవారి ముందు ప్రత్యేకంగా చెప్పుకుని అక్కడ వీలైతే అమ్మవారి చిత్రపటాన్ని కానీ, అమ్మవారు అయ్యవారు అంటే ఆ రమాసహిత సత్యనారాయణ స్వామిని కానీ, ఉమాసహిత పరమేశ్వర స్వరూపాన్ని కానీ, లక్ష్మీ నారాయణ స్వరూపాన్ని కానీ అక్కడ ఉంచుకుని దాన్ని ఎదురుకుండా ఈ దీపారాధనని కనుక చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ దీపారాధనకు చేయవలసిన విధి ఎప్పుడు కూడా అందులో ఉన్నటువంటి ఆవు నెయ్యి తగ్గకుండా, దీపము కొండెక్కకుండా జాగ్రత్త పడుతూ రెండు పూటల వీలైతే మూడు పూటల మనకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి పండుని కానీ, ఏదైనా తీపి పదార్థాన్ని కానీ, తేనెను కానీ నిత్యము నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు స్వీకరించడం ద్వారా సకలమైనటువంటి ఆపదలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది.